విజయ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గడ్డం వంశీ గారి నాయకత్వం, గడ్డం వంశీ గారి నాయకత్వం, విజయన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సాగర్ రెడ్డి గారి నాయకత్వం.
మొదటి కాదు, నా పుత్త లెక్క నన్ను పొందడం చూస్తాడు పట్టుకుని కూర్చొని. తమ్ముడు అరుణ్. ఓదెల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పాత్రికేయ మిత్రుల సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి ఓదెల మండల కేంద్రంలో టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ప్రచారంలో భాగంగా ఎవరైతే అవాకులు చవాకులు మాట్లాడినరో వాళ్ళందరికీ ప్రజలు ఆల్రెడీ నవంబర్ ముప్పై తారీఖున వాళ్ళు తీర్పు చెప్పిండ్రు. మరి రాబోయే మే పదమూడున కూడా మరోసారి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. విశ్వాసం కోల్పోయినటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. గత పది సంవత్సరాలు కూడా ప్రభుత్వంలో ఉండి, మరి మంత్రిగా ఉండి, గత పది సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేగా ఉండి ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ గ్రామానికి ఏమంత అభివృద్ధి చేసిరో మరి వాళ్ళే గుండెల మీద చేసుకొని మాట్లాడాలి తప్ప ఏదో ఇచ్చ ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం సరైనది కాదు. మరి ఇంతకుముందు పెద్దపల్లి పార్లమెంటు నుంచి కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, జౌళి శాఖ మంత్రిగా వెంకటస్వామి గారు, మరి వారి తనయుడు వివేక్ వెంకటస్వామి గారు, మరి ఈరోజు వారి మనవడు గడ్డం వంశీకృష్ణ గారు మరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గుడికెళ్ళినా చూపెట్టగలం మేము, బడికెళ్ళినా చూపెట్టగలం మేము, ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా వారు చేసినటువంటి అభివృద్ధి గ్రామ పనుల్ని మేము చూపెట్టగలం. మరి మీరు ఈ పది సంవత్సరాలు ఏ గ్రామంలో కానీ, ఏ బడిలో కానీ, ఏ గుడిలో కానీ ఎక్కడ మీ సేవలు అందించినో మీరు చూపెట్టడానికి సిద్ధంగా ఉంటే మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి మీద కూడా మరి ఆ రోజు కళ్ళ దగ్గర కావాలంటున్నారు, మరి ఈరోజు ఎక్కడ ఉంటారు, వడ్లు కట్ అయిపోతున్నాయి, ఇసుక లారీలు నడుస్తూ ఉన్నాయి, ఇసుక మాఫియా నడుస్తూ ఉందని చెప్తున్న వారికి నేను ఒకటే చెప్తా ఉన్నాను.
ఇసుక మాఫియాలో ఆ టెండర్లు కానీ ఆ కాంట్రాక్టర్ కానీ ఆ రోజు నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద నిర్బంధంగా కేసులు అవుతూ ఉన్నాయి. గడిచిన పది రోజుల కిందనే మరి మేము స్టే తీసుకొచ్చి ఇసుకను కూడా ఎక్కడికక్కడ ఆపడం జరిగింది. మేము గెలిచినటువంటి నవంబర్ ముప్పై తారీఖు ఎలక్షన్ జరిగితే డిసెంబర్ మూడున ఎన్నికల లెక్కింపు జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా తన బంధువు కానీ మా ముఖ్యమైన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇసుక విషయంలో కానీ ఇటు వడ్ల విషయంలో కానీ ఎవరు తప్పు చేసినా క్షమిస్తలేరు, వెంటనే శిక్షించాలని కోరుకుంటారంటే ఇంకా అంతకంటే నీతివంతమైనది ఏది ఉండదు. అదే సమయంలో ఒక లారీకి ఎక్కడన్నా ఒక ఐదు క్వింటాలు ఐదు క్వింటాలు ఇరవై సంచులు పది సంచులు కడేసిన మండలంలో ఏ ఒక్క గ్రామం చాలా కంప్లైంట్ వచ్చిందా వస్తే మా దృష్టి తీసుకురండి. మరి మీరు గడిచిన పది సంవత్సరాల ఒక్కరోజు కూడా మీరు రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రతి లారీకి పది నుంచి పదిహేను క్వింటాలు ఐదు క్వింటాలు పది సంచులు ఇరవై సంచులు కడేసినప్పుడు అప్పుడు మీరు ఎక్కడున్నారు? కనీసం మీరు ఒక్క ఒక్క కళ్ళం దగ్గరికైనా ఒక ఐకేపీ సెంటర్ దగ్గరికైనా ఒక ప్యాక్ సెంటర్ దగ్గర తిరిగిన సందర్భాలు ఉన్నాయని చెప్పి ఈరోజు మేము పత్రికా ముఖంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మా సింగిల్ విండో డైరెక్టర్లు, చైర్మన్ అందరూ కూడా సంబంధిత అధికారులు కూడా ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తారు. ఎక్కడైనా నలభై ఒక్క కిలో కంటే ఎక్కువ జోకుతున్నారా? నలభై కిలోలు సంచి బరువు అయితే ఆ సంచికి ఆరు వందల యాభై గ్రాములు సంచి తూకం ఉంటుంది కనుక ఎవరైతే వడ్లు పట్టరో వాళ్ళు రెండు వందల యాభై గ్రాములు పెట్టించి నలభై ఒకటి పెట్టుతున్నారు తప్ప అంతకంటే నలభై రెండు వచ్చింది నలభై ఐదు జోకుతున్నారని చెప్పడం మూర్ఖత్వం, వారి అవివేకతం, ఇది అబద్ధం. ప్రజలు నమ్మద్దు, రైతులు నమ్మద్దు. మరి విశ్వాసం కోల్పోయినటువంటి నాయకులు ఎన్నో మాయమాటలు చెప్పి మీ ముందడికి రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులందరం కూడా ఖచ్చితంగా కలిసికట్టుగా ఉండి గడ్డం వంశీ గారిని గెలిపించడానికి ప్రతి ఈ రోజు నుంచి స్టార్ట్ అయిన మన కార్యక్రమం ప్రతిరోజు ఎంపీ అభ్యర్థి గెలిపించే వరకు కూడా మే పదమూడు వరకు కూడా మనం ఎక్కడ కూడా రాజీ పడొద్దని తెలియజేస్తూ, మరి వెంట వెంటనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, అబద్ధమైనటువంటి ఆరోపణలు ఏవైతున్నాయో వాటిని ఖండించాలని చెప్పి మా శ్రేణులందరికీ సూచిస్తూ ఈ సందర్భంగా వచ్చిన వారందరికీ, అదేవిధంగా మీరు ఏదైనా వడ్ల విషయంలో కానీ ఇసుక విషయంలో కానీ సవాలు విసిరితే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. దమ్మున్న తెలివున్న నాయకులు ఎవరు వచ్చినా కూడా, ఏ స్థాయి నాయకులు వచ్చినా కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మండల పార్టీ తరఫున మేము తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
జై కాంగ్రెస్.
ముఖ్యమైన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలంగాణలోనే కరువు వచ్చినట్టు ఇక్కడనే వర్షాలు లేవు, నీళ్లు లేవు, చాలా కరువు వచ్చిందని చెప్తున్న ఈ నాయకులకు బుద్ధి ఉండాలి. నవంబర్ ముప్పై ఎన్నిక జరిగింది, డిసెంబర్ మూడున లెక్కింపు జరిగింది. నవంబర్ డిసెంబర్ మాసాలు చలికాలం, వర్షాకాలంలో వర్షాలు పడతాయి. అంటే వర్షాకాలంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది ఈ రాష్ట్రంలో. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వర్షాలు తక్కువ పడ్డాయి, కరువు అనేది అక్కడనే స్టార్ట్ అయింది కనుక దానికి కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద రుద్దడం వాళ్ళ అవివేకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరే కోరుకున్నారు అసలు పంటలు ఎండిపోవాలి, మేము ఎక్కడికొకరి దగ్గరికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి, ఎండిన పంటలు చూపెట్టాలి, ఎమ్మెల్యే గారికి బదనం చేయాలని. కానీ ఎమ్మెల్యే గారు నిద్రపోలేదు. రాత్రి ఒంటి ఒంటి గంట కూడా చొప్పదండికి రావడం, మమ్మల్ని అందరినీ కూడా డే అండ్ నైట్ పని చేయించి ఎక్కడికక్కడ ఒక్క ఎకరం కూడా ఎండకుండా చూసినామంటే ఈరోజు అది విజయరమణారావు పుణ్యం. విజయరమణారావు నిజం కూడా ఎమ్మెల్యేగా తన అంతకుముందైనా ఇప్పుడైనా ఎప్పుడు రైతుల కోసమే పనిచేసే నాయకుడు. నేను ఎమ్మెల్యేని అనేది ఆయనకు ఆ గర్వం ఉండదు. ఎమ్మెల్యే అనేది పక్క పెట్టి ఒకటిన్నర రెండున్నర మూడున్నర రాత్రి ఒంటి గంటకు వచ్చి కాళ్ళ మీద తిరిగి కాళ్ళ మీద అక్కని భోజనాలు చేసిందంటే మరి మీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కనుక ఉంటే ఈ సంవత్సరం ఈ పసలు ఖచ్చితంగా శ్రీరాంపూర్ వదిలిన రెండు మండలాలు కూడా పూర్తిగా రైతులు వేసుకుంటే పంటలు పూర్తిగా నష్టపోయి చాలా ఇబ్బందులకు గురయ్యేది. దాన్ని గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గారి నాయకత్వం, గడ్డం వంశీ గారి నాయకత్వం, గడ్డం వంశీ గారి నాయకత్వం, శ్రీధరబాబు గారి నాయకత్వం, శ్రీధరబాబు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మీరు వడమనుకుని తక్కువ అంటారు చేయకూడదు.